అందరికీ నమస్కారం. నా పేరు చక్రవర్తి, బి చక్రవర్తి. నేను State Basketball Association General Secretary plus Basketball Federation of ఇండియాకి జాయింట్ సెక్రటరీ. అక్టోబర్ ఏడు నుంచి పది వరకు రామచంద్రపురంలో జరిగిన శ్రీ గంటి మోహన్ చంద్ర బాలయోగి మెమోరియల్ సబ్ జూనియర్ టోర్నమెంట్లో పదమూడు జిల్లాల నుంచి బాగా ఆడిన పిల్లల్ని సెలెక్ట్ చేసి పద్దెనిమిది మందిని రామచంద్రపురం బ్యా- ఈస్ట్ గో- రామచంద్రపురం బాస్కెట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, ఉమ్మడి ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ ఆధ్వర్యంలో ఇక్కడ కోచింగ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దానికి Sports Authority of Andhra Pradesh coach T S Santosh D Santosh Kumar attend అయ్యి కోచింగ్ ఇవ్వడం జరిగింది. ఇది రామచంద్రపురం ప్లేయర్స్ ప్లస్ సీనియర్ ప్లేయర్స్ అందరూ కూడా ఇక్కడ ఈ కో- కోచింగ్ క్యాంప్ను పర్యవేక్షించడం జరిగింది. దీంట్లో సెలెక్ట్ అయిన ఈ పద్దెనిమిది మందిలో పన్నెండు మందిని సెలెక్ట్ చేయడం జరిగింది, పెర్ఫార్మెన్స్ బట్టి, పొజిషన్స్ బట్టి. ఈ పన్నెండు మంది పదిహేనో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు హైదరాబాద్ సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో జరిగే నలభై తొమ్మిదవ సబ్ జూనియర్ నేషనల్స్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ బాయ్స్ టీమ్, గర్ల్స్ టీము పాలకొల్లు ఒలంపర్ మాంటిసరీ స్కూల్లో జరుగుతూ జరిగింది. అక్కడ పన్నెండు మందిని నిన్న ఫైనల్ చేసి ఆ టీము కూడా హైదరాబాద్ వెళ్తుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ బాయ్స్ అండ్ గర్ల్స్ టీం తరపుని వాళ్ళు ఫార్టీ నైన్త్ సబ్ జూనియర్ నేషనల్స్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. దీంట్లో పెర్ఫార్మెన్స్ బాగుంటే ఇప్పుడు already Sports Authority of Andhra Pradesh, A P government incentives ప్ర ప్రకటించింది. ఈ పెర్ఫార్మెన్స్ని బట్టి ఈ ప్లేయర్స్ అందరికీ కూడా incentives A P government through Sports Authority of Andhra Pradesh ద్వారా ఇవ్వడం జరుగుతుంది. క్యాష్ ఇన్సెంటివ్స్ అది బాయ్స్ అండ్ గర్ల్స్ కూడా సమానంగా ఇవ్వడం జరుగుతుంది, హెచ్చు తగ్గులు లేకుండా. అంటే బాయ్స్ అండ్ గర్ల్స్కి హెచ్చు తగ్గులుగా ఉంటుంది, కానీ ఈ పాలసీ, స్పోర్ట్స్ పాలసీలో ఈక్వల్గా మాత్రం నిర్ణయించారు. దానికి గవర్నమెంట్కి, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి thanks చెప్తూ, బాస్కెట్బాల్ అసోసియేషన్ ఇన్ ఆంధ్రప్రదేశ్ తరఫుని ఈ టోర్నమెంట్, ఈ ఇక్కడ జరిగిన కోచింగ్ క్యాంప్కి నిజంగా చెప్పాలంటే పేర్రాజు పంతులు గారి విద్యా సంస్థలకి, ప్ర- ఈ ప్రాంగణంలో జరిగినందుకు పేర్రాజు పంతులు గారి విద్యా సంస్థలకి మరియు బాస్కెట్బాల్ అసోసియేషన్ రామచంద్రపురం సభ్యులకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ టీము నేషనల్స్లో మంచి ప- మంచి ప్ర- ప్రతిభ కనపరచాలని కోరుకుంటున్నాను. డాక్టర్ రామ్
క్రీడాకారులందరికీ నా అభినందనలు. ఇందులో సెలెక్ట్ అయ్యి స్టేట్ టీంకి సెలెక్ట్ అయిన వాళ్ళకి, అలాగే సెలెక్ట్ అవని వాళ్ళకి కూడా, ఇద్దరికి అభినందనలే. ముందు సెలెక్ట్ అవడం కంటే కూడా పార్టిసిపేషన్ చాలా ముఖ్యం. సో అందరూ కూడా ఈ క్రీడా స్ఫూర్తిని నింపుకుని మీ జీవితాల్లో మరింతగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నాను.
కోట సతీష్ గారిని మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం అండి.
ఏదైతే బాస్కెట్బాల్ రాష్ట్ర పోటీలకి సెలెక్ట్ అయ్యారో వీళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుతూ, బాస్కెట్బాల్ అనే గేమ్ ఏదైతే ఉందో ఫిజికల్గా తో పాటు ఫిజికల్ స్ట్రెంత్తో పాటు మెంటల్గా కూడా చాలా ఫిట్గా ఉండాలి. సో అటువంటి గేమ్ని ఎంచుకుని ఇన్ని స్కూల్ స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి పోటీ పడుతున్న వీళ్ళందరికీ కూడా అభినందనలు తెలుపుకుంటూ ఆల్ the best తెలుపుకుంటున్నాను.
సార్, మా అసోసియేషన్ మెంబరు జనసేన ప్రెసిడెంట్ శ్రీ గొల్లపల్లి కృష్ణ గారిని మాట్లాడుతారు.
నమస్తే. ముందుగా ఎలక్ట్రికల్ మీడియాకి మీడియాకి అందరికీ కూడా welcome. అలాగే రామచంద్రపురం బాస్కెట్బాల్ అసోసియేషన్కి, అలాగే స్టేట్ సెక్రటరీ గారు అయినటువంటి గన్నమనేని చక్రవర్తి గారికి, దుర్గాప్రసాద్ గారికి, అలాగే డాక్టర్ రామారావు గారికి, అలాగే మున్సిపాలిటీ రామచంద్రపురం మున్సిపాలిటీ చైర్మన్ గారు అయినటువంటి వాళ్ళ హస్బెండ్ వైఎస్ఆర్సీపీ టౌన్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి గాదంశెట్టి శ్రీధర్ గారికి, అలాగే తెలుగు యువత స్టేట్ సెక్రటరీ రిషికి, అలాగే సూరిబాబు గారికి, సతీష్ గారు ఎన్వి కేవీఆర్ హాస్పిటల్ అధినేత, అలాగే కోచ్ సంతోష్ గారికి ముందుగా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెబుతూ, ఈరోజు ఈ రామచంద్రపురంలో అంటే ఎప్పుడు కూడా బాస్కెట్బాల్ అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్ కింద రామచంద్రపురం నియోజకవర్గం ఉన్నది.
వెనక నుంచోంటారా, వెనకాల ఉంటారా మీరు?
అలాగే జరిగిన బాలయోగి గారి జ్ఞాపకార్థం ఇక్కడ క్రీడా ప్రాంగణంలో వివిధ జిల్లాల నుంచి వచ్చారు. అలాగే ఈ రామచంద్రపురం అంటేనే ఓ రకమైనటువంటి ఒక ఎఫెక్షను, ఒక ఆప్యాయత. ఈ ప్లేయర్లందరికీ కూడా ముందుగా మనం చెప్పవలసింది ఏంటంటే, ఏది ఏమైనా క్రీడా స్ఫూర్తి ఉండాలి. కొంతమంది సెలెక్ట్ అవ్వచ్చు, కొంతమంది మామూలుగా వాళ్ళందరికీ కూడా ముందుగా అభినందనలు చెబుతూ, ఈరోజు ఈ రామచంద్రపురంలో మీరు తర్ఫీదు పొంది రేపు స్టేట్లో అవార్డు తేవాలని మనస్ఫూర్తిగా రామచంద్రపురం నుంచి మా పార్టీ తరపు నుంచి మీకు శుభాకాంక్షలు చెబుతూ thanks.
ఇప్పుడు రాతంశెట్టి శ్రీధర్ గారిని మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు కృత్తివెంటి పేర్రాజు పంతులు గారు క్రీడా మైదానంలో క్యాంపులో పాల్గొన్నటువంటి క్రీడాకారులకు ఆల్ the best చెప్తా ఉన్నాను. ముందుగా స్టేట్కి సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ చెప్తా ఉన్నాను ఈ సందర్భంగా. అలానే కోచ్ సంతోష్ గారికి, ఈ వేదిక మీద ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొన్నటువంటి మరి ముఖ్యంగా బాస్కెట్బాల్ రామ్ రామచంద్రపురం ఈ గ్రౌండ్లో ఏ బాస్కెట్బాల్ని ఎంతో చక్కగా నిర్వహిస్తున్నటువంటి చక్రవర్తి గారు, అలాగే అసోసియేషన్ అందరికీ కూడా అభినందన తెలియజేస్తూ, వచ్చినటువంటి పెద్దలకి అందరికీ కూడా వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో ఈ క్రీడాకారులు, ఇప్పుడు సెలెక్ట్ అయిన క్రీడాకారులు అందరూ కూడా వారి యొక్క ప్రతిభను చూపించి ఇక్కడ ఈ మీట్లో, ఈ క్యాంపులో పాల్గొని సెలెక్ట్ అయిన వారు, అలాగే స్టేట్ కూడా సెలెక్ట్ అయ్యి ఇంకా ఇండియాకి ఆడి అలాగే మంచి మంచి ఉద్యోగాలు సంపాదించి మంచి పేరు తీసుకురావాలని తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
Thank you Sridhar గారు. కోచ్ సంతోష్ మాట్లాడవలసింది కోరు
ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. ఈ బాస్కెట్బాల్ స్టేట్ జనరల్ సెక్రటరీ చక్రవర్తి గారు ఈ ఇరవై రోజుల క్యాంప్ ఇక్కడ పెట్టి ఫుడ్ కానీ డైట్ కానీ పిల్లలకి బాగా అందించి.
గారు మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో అతి ప్రతిష్టాత్మకమైన ఒక బాస్కెట్ బాల్ కి సంబంధించిన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న చిలకని రామారావు గారికి, అదేవిధంగా చక్రవర్తి గారికి, అదేవిధంగా వారి సహచర టీం అందరికి కూడా ముందుగా మా ప్రత్యేక అభినందనలు. ఈరోజు రాష్ట్రంలో చూసినట్లయితే మా కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లో గతంలో ఏనాడు లేని విధంగా ఒక స్పోర్ట్స్ అథారిటీకి కానీ లేదంటే ఒక స్పోర్ట్స్ పాలసీని తీసుకొచ్చి నూట ఎనభై కోట్ల రూపాయలని స్పోర్ట్స్ అథారిటీ కేటాయించిన ఘనత ఒక నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి దక్కిందని ఒక్కసారి గుర్తు చేస్తూ, ఇందులో ఈ స్పోర్ట్స్ లో కానీ ఇందులో కానీ రాజకీయాలు లేవు. కేవలం క్రీడలు క్రీడలో ముందుకు వచ్చిన వాళ్ళని పైకి తీసుకొచ్చే విధంగా ముఖ్యమంత్రి గారు ఆ దిశగా రూపకల్పన చేసి ఈరోజు స్పోర్ట్స్ పాలసీ కూడా తీసుకుని వచ్చారు. అదేవిధంగా రామచంద్ర నియోజకవర్గంలో చూసినట్లయితే ఈరోజు అండర్ థర్టీన్ కి రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది మంది సెలెక్ట్ అయ్యి ఈ రోజు ఇక్కడ వాళ్ళందరికీ కూడా వెక్టార్ సంస్థ ద్వారా B B C B C I B C I B F I సంస్థ ఇచ్చిన ఈ కిట్లను కూడా ఈరోజు మనందరి సమక్షంలో, మీ అందరి సమక్షంలో ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా ఒక శుభ పరిణామం. ఎందుకంటే విద్యార్థులకు కానీ లేదంటే ఆటగా ఆట ఆడే పిల్లలకు కానీ ఇది ఒక ప్రోత్సాహకరమైన విషయం అని తెలియజేస్తూ, అదేవిధంగా అందరూ కూడా దాతలు ఎవరున్నా కానీ ముందుకొచ్చి ఆడే క్రీడ క్రీడలో ఆడే విద్యార్థులు విద్యార్థులకు సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.